నమస్కారం నమస్కారం.
నమస్కారం.
నేను కపిలతీర్థ స్వామి, అర్చక స్వామి, మణివాస గురుకుల పేరు నాకు మణివాస గురుకులు.
మీ మీ పేరు స్వామి?
ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాల పైన స్వామివారి కైంకర్యం చేస్తున్నాను.
అచ్చా అచ్చా. మీ ఓకే స్వామి.
శివాచార్య శివ శైవాగం ప్రకారంగా ఇక్కడ స్వామి.
మీ కుటుంబ సభ్యులు ఏంటి, ఏమేం చేస్తారు ఇంట్లో వాళ్ళు?
ఇద్దరు అమ్మాయి ఒక అబ్బాయి సార్. ఇద్దరు అమ్మాయిలకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఆ అబ్బాయి చదువుకున్నాడు, సంస్కృత కాలేజీలో ఎంఏ చేస్తున్నాడు.
ఏం చదువుతున్నాడు? ఎంఏ చేస్తున్నాడు. ఇప్పుడు అందరినీ మళ్ళీ ఈ పురోహితానికి కానీ సాంస్క్రిటిక్ కానీ ఎక్కువ ప్రోత్సహిస్తున్నారు మీ కుటుంబాల్లో?
అవును సార్, అవును సార్. మేము పరంపర శివాచార్య పరంపర సార్. మా తండ్రి గారు అందరూ కూడా కాళహస్తిలో పూజాధికారం ఉండేవాళ్ళు. అక్కడి నుంచి మనం స్వామివారి పనిచేసాం.
అదే సార్. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు
మీరు ఇప్పుడు పెట్టిన కార్యక్రమం కూడా చాలా మంచి కార్యక్రమం పెట్టారు,
అంటే ఎట్లా మీ అభిప్రాయం?
చాలా బాగుంది సార్. పురాణంలో భాగవతంలో నాలుగో స్కందంలో పృథు మహారాజా అని ఒక మహారాజా ప్రార్థన చేస్తారు. అంటే దేశంలో ఇవన్నీ సుభిక్షం లేకుండా కరువు కాలం అయిపోతుంది. అప్పుడు ఆయన ప్రార్థన చేస్తుండగా అప్పుడు భూమాత ప్రార్థన చేస్తాడు. భూమాత వెళ్ళిపోతుంటే భూమాతని చూసి నమస్కారం చేసి అంటే అంటే నన్ను దాసి కాకుండా తల్లిగా చూడు, ఈ పరిసరాలంతా కూడా సవ్యసాసంగా ఉండాలంటే నా దగ్గర నుంచి అన్నీ తీసుకుంటున్నారు కానీ నాకేది ఇవ్వడం లేదు, భూమిలో ఉండేటివన్నీ కూడా మీరే స్వీకరిస్తున్నారు, భూమిని పరిశ్రమ చేసి భూమిని సంరక్షణ చేస్తూ చేయాలని ఆ మహారాజుకి ఒక ఐదు ఒప్పందాలు చేసుకుంటారు. ఆ ఐదు ఒప్పందాల్లో ఇది ఒకటి. అంటే భూమి పరిసరాలంతా కూడా సుభిక్షంగా ఉండాలి, ఈ కల్మిషాలు లేకుండా అవన్నీ చేయకుండా.
అంటే మన వేదాల నుంచి మన పురాణాల నుంచి ఇవన్నీ కూడా మనకు వచ్చినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు.
పురాణంలో ఉంది సార్. అవును, సంస్కృత సంప్రదాయ ప్రకారం మనకు భూమిని ఫస్ట్ కాపాడుకుంటే.
అందుకనే భూమి అనేది మనకు పవిత్రం.
అవును సార్, అవును.
అందుకే భూతల్లి అంటాం, భూదేవి అంటాం, భూమాత అంటాం.
భూమాత భూమాత
ఆ భూమాత మనకు అన్నీ ఇస్తుంది.
అన్నీ ఇస్తుంది.
చక్క ఇప్పుడు పంటలు కావాలంటే దానిపైన ఆధారపడతాం, నీళ్లు కావాలన్నా భూమాత పైన ఆధారపడతాం.
అవును, దానిపైన అవును,
అదే మాదిరిగా ఖనిజ సంపద వచ్చినా భూమాత ఇస్తుంది.
ప్రతి ఒక్కటి కూడా అదే విధంగా భూమాత.
అలాంటప్పుడు మనం సక్రమంగా ఉపయోగించుకుంటే భవిష్యత్తుకు ఇబ్బంది ఉండదు, బంగారు భవిష్యత్తు ఉంటుంది.
అవును, బాగుంటుంది. అవును, బంగారు భవిష్యత్తు ఖచ్చితంగా ఇవన్నీ ఇబ్బందులు వస్తాయి, ఉన్నాయి.
ఉపయోగించుకోకపోతే ఈ ఇబ్బందులు వస్తాయి అనేది చరిత్రలో కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు అవన్నీ మర్చిపోయాం.
అదే కొన్ని మర్చిపోయారు కాబట్టి మరి ఇప్పుడు అందరికీ తెలియపరిచే ఈ యొక్క కార్యక్రమం వల్ల అందరికీ తెలుస్తుంది.
ఎట్లా గుర్తు చేయగలుగుతాం?
ఈ ఆలయానికి వచ్చే భక్తులు అందరికీ కూడా మనం ఇలాంటి భూమాతని అన్నీ రక్షించుకోవాలి. చెట్లు జాములు, ఈ చెట్లు అన్నీ ఎరువులు వేస్తూ గాలి వస్తుంది, ప్రకృతి అని
చెట్లు ఉంటే మంచి గాలి ఇస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది. భూమి బాగా ఉంటే దానివల్ల ఎక్కువ మనకు సదుపాయాలు వస్తాయి, పంటలు వస్తాయి.
మనకు అన్నీ అదే సార్, పృథు మహారాజా పురాణంలో ఉంది సార్. ఇప్పుడు మీరు చేసుకునే కార్యక్రమము స్వర్గ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అని చెప్పి కార్యక్రమానికి చాలా ప్రాముఖ్యత ఉంది.
ఇప్పుడు దేవ
చేస్తే అందరికీ ఇక్కడ తెలియపరిస్తే అందరూ కూడా అది పాటించి
దేవాలయాల్లో కూడా అది జరుగుతుంది, ఒక పవిత్రత కోసం.
దేవాలయాల్లో చాలా రాష్ట్రాల నుంచి వస్తున్నారు, వాళ్ళకు తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అందరూ కూడా ఈ ఒక ఇది చేయడం వల్ల మనకు మంచి కలుస్తుంది.
అదే సార్, మీరు ఈ దేవాలయానికి సంబంధించి ఏ విధంగా ఇవన్నీ కంట్రోల్ చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు?
ఇక్కడ చాలా పురాతనంగా ఉంది సార్ స్వామి దేవాలయం. స్వామి స్వయంభూ ఉద్భవంగా ఉంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దర్శనమిచ్చిన క్షేత్రం ఇది. వకుళమాత ప్రార్థన చేసుకున్న శివలింగం ఒకటి. ఈ తీర్థంలో కొండ మీద ఉండే తీర్థాలంతా కూడా ఈ తీర్థంలో సంగమం అయి పడుతుంది కాబట్టి కార్తీక మాసంలో ఈ తీర్థంలో స్నానం చేస్తున్నారు భక్తులందరూ కూడా. కొండ మీద వెళ్ళి అన్ని తీర్థాలు దర్శించలేరు, స్నానం చేయలేరు
ఎన్ని తీర్థాల నుంచి మనకి నీళ్ళు వస్తున్నాయి? నేను కూడా ఇక్కడ పుట్టినవాడిని, ఇక్కడే పెరిగాను, ఇక్కడే తిరిగాను.
ఇక్కడ. అవును సార్, తెలుసు. అవును అవును
ఈ కపిల తీర్థం ఎన్నో చాలాసార్లు చిన్నప్పటి నుంచి ఇవన్నీ చూశాను.
అవును
ఎన్ని తీర్థాలు?
సార్, నూట అరవై ఆరు నూట అరవై ఆరు తీర్థాలు కొండ మీద చెప్పబడుతుంది సార్. ఆ తీర్థం అంతా కూడా ఇక్కడ సంగమం అయ్యేట్టుగా పురాణాలు చెబుతున్నాయి.
పవిత్రమైన జలం,
అవును, పవిత్రమైన తీర్థము. అక్కడ మూడు కుండాలు ఉన్నాయి సార్. అది బ్రహ్మకుండం అని, మహేశ్వర కుండం అని, విష్ణు కుండం అని పేరు. ఆ తీర్థం ఎప్పుడు కూడా ఎండాకాలంలో కూడా ఈ వాటర్ ఫాల్స్ లేకపోయినా అందులో తీర్థం బాగా ఎప్పుడు ఉంటుంది సార్. ఆ తీర్థమే మనం మంచి కొబ్బరి నీళ్ళలాగా ఉంటుంది ఆ మూలలో. దాని అంతా కూడా పరిశుభ్రంగా మనం చూస్తూ అన్ని పరిశుభ్రం చేసుకుంటున్నాము. అది ఇప్పుడు దాన్ని బట్టి
ఇప్పుడు ఈ దేవాలయాన్ని ఏ విధంగా మీరు పరిశుభ్రంగా పెట్టుకోగలుగుతున్నారు?
సార్
ఇంకా ఏమన్నా విశేష దేవాలయం యొక్క పవిత్రత ఏంటి?
అని చేస్తున్నాం సార్, బాగానే చేస్తున్నాం సార్.
నమస్కారం.
మహాగణపతి సిద్ధి వినాయక
వరసిద్ధి వినాయక. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఆనంద కర్పూర నీరాజనం సందర్శయామి రక్షాం ధారయామి.
ఎక్కడే పని చేస్తున్నారా మీరు?
ఇక్కడే సార్, మేము మిరాసి వ్యవస్థ నుంచి పనిచేస్తున్నాం సార్. మిరాసి అర్చక గుమాస్తాగా.
వాతావరణం కూడా బాగా ఉంది.
చాలా బాగుంది.
కపిల తీర్థం ఇక్కడే ఉంది. ఇది కాకుండా వెంకటేశ్వర స్వామి పైనే ఉన్నాడు. కాబట్టి ఈ ప్రాంతం ఎప్పుడు ఇదే కాదు, రాష్ట్రం ప్రపంచం సుభిక్షంగా ఉండాలి. మనం అందరం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. అందరి జీవన ప్రమాణాలు కూడా బాగుండాలి.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
అదే ఎస్ అదే మీరందరూ ప్రతిరోజు ఆశీర్వదిస్తున్నారు, దానికోసం నేను పనిచేస్తాను. సంతోషం. Thank you sir, thank you, thank you. నీ నీ పేరేంటమ్మా?
మీరే సార్. సాయి అరుణ్ సార్, ఒంటెల సాయి అరుణ్.
సాయి అరుణ్.
అవును సార్. ఇప్పుడు వచ్చి క్లీనింగ్ చేస్తాను, గార్బేజ్ క్లీన్ చేస్తాను. లోపల నుంచి చెత్తలన్నీ తీసుకుని వచ్చి డివైడ్ చేస్తాను సార్. పువ్వులు సపరేట్గా, తడి చెత్త సపరేట్గా, పొడి చెత్త సపరేట్గా, ప్లాస్టిక్ సపరేట్గా చేస్తాం సార్.
మీరు ఎంతమంది పనిచేస్తున్నారు ఇక్కడ?
సార్ ఇక్కడ పొద్దున్న డ్యూటీలో ఎనిమిది మంది ఉంటాం సార్. మధ్యాహ్నం డ్యూటీలో ఏడు మంది ఉంటాం సార్.
ఉదయం ఎన్ని గంటలకు వస్తాను ఇక్కడికి?
పొద్దున్న ఐదుకి వస్తాం సార్. నాలుగు నాలుగు యాభైకి ఇక్కడికి వచ్చేస్తాము.
ఐదుకి వచ్చి
ఐదు గంటలకు మస్తు చేసుకుంటాము.
ఐదు నుంచి ఎన్ని గంటల దాకా ఉంటావు?
ఒంటి గంట దాకా ఉంటాం సార్. మధ్యాహ్నం మధ్యాహ్నం ఒంటి గంట వరకు డ్యూటీ చేస్తాం సార్.
ఒంటి గంట దాకా ఉంటావు.
ఇవన్నీ క్లియర్ చేసేసిన తర్వాత చేసుకుంటాం సార్. ఇక్కడ మాపేస్తాం, తుడుస్తాము.
ఇవన్నీ కూడా
ఇవన్నీ కూడా డైలీ తెచ్చుకుంటాం సార్. డైలీ కింద ఇస్తారు మాకు. ఇవన్నీ తెచ్చుకుంటాము, ఇట్లా కలుపుకుంటాము. ఎక్కడ అవసరం సార్ టెంపుల్ లోపల ఒక డ్యూటీకి ఐదు సార్లు క్లీన్ చేస్తాం సార్.
ఎన్నిసార్లు క్లీన్ చేస్తారు రోజుకి?
ఇక్కడ మాత్రం యాత్రికులు వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చేదాన్ని బట్టి మేము చేస్తూనే ఉంటాం సార్. చెత్త పడుతూ ఉంటే క్లీన్ చేస్తూనే ఉంటాం.
ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ క్లీన్ చేస్తారు.
ఎన్నిసార్లు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తుంటాం సార్.
ఈ మీకు ఇచ్చే మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ ఇస్తారా?
ఇక్కడ మంచి మెటీరియల్ ఇస్తారు సార్, అన్నీ ఇస్తారు. ప్రతిరోజు మెటీరియల్ ఇస్తారు. ఏది అవసరమైతే అది ఎప్పుడు కావాలన్నా ఇస్తారు. తీసుకొచ్చుకుంటాము, వాడతాము
మళ్ళా ఇక్కడ వచ్చినటువంటి చెత్తని పొడి చెత్త, తడి చెత్త రెండు వేరువేరుగా వేస్తున్నారా, ఒకటి దాంట్లో వేస్తున్నారా?
సార్. తడి లేదు సార్, తడి చెత్త పొడి చెత్త వేరు వేరుగా వేస్తాము. వచ్చిన యాత్రికులకు కూడా చెప్తాము, వాళ్ళు వేస్తారు. ఎవరో ఒకటి ఇది కలిపేస్తారు కదా సార్, అది తీసుకెళ్ళి మేము మళ్ళీ డివైడ్ చేస్తాం.